హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ ముఖం పైన ఉన్న నలుపు మొత్తం పోయి మీరు తెల్లగా మెరిసిపోవాలి అని అనుకుంటున్నారా? నలుపు మొత్తం పోయి మీ చర్మం సున్నితంగా స్మూత్గా తయారవ్వాలి అంటే ఈ ప్యాక్ మీరు ఒక్క వారం రోజులు వాడితే చాలండి, నిగ్గ నిగ్గలాడే మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. చాలామంది సున్నితమైన చర్మాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి వారు మేకప్ వేసుకున్నా లేదా మార్కెట్లో లభించే చర్మ సౌందర్య ఉత్పత్తులు వాడినా అది వారికి ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తుంది. అది మీ చర్మానికి సరిపోకపోవచ్చు. ఈ కారణంగా మీ చర్మం మంటగా ఉంటుంది, దద్దుర్లు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి చర్మం ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న గుల్లలు వచ్చిన, రఫ్గా ఉన్న మీ చర్మం, ఎలాంటి చర్మం అయినా సరే ఈ ఒక్క పండుతోటి మీరు ప్యాక్ చేసుకొని కనుక వేసుకున్నారు అంటే మీ బాడీ మొత్తం వేసుకోవచ్చు, ఫేస్కి వేసుకోవచ్చు. ఎంత నల్లటి స్కిన్ అయినా సరే తెల్లగా మారిపోవాల్సిందేనండి ఈ ప్యాక్ వల్ల. ఈ పండు ఏం పండు అనుకుంటున్నారా? టమోటా అండి. టమోటాలో కెరోటిన్, లుటిన్, విటమిన్లు సి, ఈ వంటి అనేక యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి చర్మంపై చల్లటి ప్రభావాన్ని కలిగిస్తాయి. ఈ సమ్మర్లో టమోటాతో చేసిన ప్యాక్ వేసుకుంటే మీ బాడీ కూడా కూల్ అవుతుంది, మీ చర్మం కూడా తెల్లగా నిగనిగలాడుతూ అందంగా మారిపోతుందండి. మీ చర్మం సహజమైన నిగారింపుని అందిస్తుంది. ఇక వీడియోలోకి వెళదామండి. వెళ్ళబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఈ ప్యాక్ అనేది చాలా తక్కువ ఖర్చుతో కూడిందండి. మనం సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ప్రతిరోజు నిత్యం టమోటా అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది కదా. అలాంటి టమోటాను తీసుకొని, పెద్ద టమోటా అయితే ఒక్కటి తీసుకోండి, నేను తీసుకున్న సైజు అయితే రెండు తీసుకోండి. ఎందుకంటే నేను ఈ ప్యాక్ కూడా కొద్దిగా చూపిస్తున్నానండి. మనకి ఎక్కువ రోజులు నెలలు నెలలు నిలవ ఉండే ప్యాక్ కనుకైతే కొంచెం ఎక్కువగా చేసి చూపించవచ్చు మీకు. ఇది పది రోజులకు ఒక్కసారి ఈ ప్యాక్ అనేది మీరు తయారు చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉండే పండు టమోటా పండు ఉంది కదా, ఆ పండుతో తయారు చేసుకునేదండి. టమోటా పండు ఏ కలర్లో ఉందో మీరు చూస్తున్నారు కదా, అలాంటి టమోటా పండు రంగు మీరు కూడా వస్తారండి. మరీ ఈ సమ్మర్లో అయితే ఈ ఎండలకి బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా కూడా సెక్ కొడుతుంది కదండి. ప్రతి ఒక్కరిళ్లలో ఏసీలు అనేవి ఉంటాయో ఉండవో, ఉన్నా కూడా కొన్ని ఊర్లలో అయితే కరెంటు కోతలు, అలాంటి వారికి ఒళ్ళంతా కూడా చిట్లిపోయినట్టు, చిమటగుల్లలు వచ్చినట్లు అలా ఉంటుంది కదా.
ఈ ఎండ వేడిమికి అలాంటి వాళ్ళందరి చర్మం కూడా చాలా అందంగా తయారవుతుందండి ఈ ప్యాక్ కానీ వేసుకున్నారు అంటే. అలానే ఏసీ పడదు చాలామందికి, ఏసీలో ఉన్నా కూడా వాళ్ళ స్కిన్ అలానే పొడిబారినట్లు ఒళ్ళు మంటగా ఈ ఎండలకి అలా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ ప్యాక్ వేసుకుంటే ఈ ఎండలకి ఎంతో చల్లగా అందంగా కూల్గా అందమైన చర్మాన్ని మీరు పొందవచ్చండి. తెల్లగా కూడా వస్తారు ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. మీ నలుపు అనేది విరిగిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ టమోటాలో ఉండే పులుపుకి మీ నలుపు విరిగిపోయి మీ చర్మం లోపల నుంచి ఉన్న ఒరిజినల్ రంగు అనేది బయటపడుతుందన్నమాట. ఆ జ్యూస్ అంతా తీసుకొని వడకట్టుకున్నాం కదా, టమోటా గింజలను కూడా లేకుండా చేసుకున్నాం కదండి జ్యూసు. ఒక నాలుగైదు స్పూన్లు టమోటా జ్యూస్ వచ్చిందండి. ఒకే ఒక్క స్పూను బియ్యం పిండి వేశాను. అలానే ఒకే ఒక్క స్పూను తేనె, పట్టు తేనె అండి. పట్టు తేనె కూడా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అంటే వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్టు ఫార్వర్డ్ చేస్తామండి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా పట్టు తేనె కూడా మన దగ్గర ప్రతి నిత్యము మీకు అవైలబుల్గా ఉంటుంది. బియ్యం పిండి తేనె వేసాం కదా ఆ టమాటా జ్యూస్లో, చక్కగా దాన్ని మిక్స్ చేసుకోవాలండి. చిన్న ఉండ అనేది కూడా లేకుండా మంచి గంధం లాంటి పేస్ట్లో తయారవుతుంది. పింక్ కలర్లో చూస్తుంటేనే మనకి ఈ ప్యాక్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అన్నంత అందంగా తయారవుతుందన్నమాట. ఈ ప్యాక్ అనేది ఎంత అందంగా ఉంటుందో మనం వేసుకుంటే కూడా మన స్కిన్ అనేది మనము అంత అందంగా వస్తామండి. పింక్ కలర్లోకి మారిపోతారు మీరు. ఎంత కలర్ తక్కువ ఉన్న వాళ్ళైనా సరే, చామంచాయిగా ఉన్న వాళ్ళైనా సరే, రెడ్గా తెల్లగా ఉన్న వాళ్ళ స్కిన్ కూడా పగిలినట్లు పొట్లు లేసినట్లు అట్లా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా సాఫ్ట్గా స్మూత్గా అందంగా వస్తుందండి మీ చర్మం అనేది. ఏ వయసు వాళ్ళైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె అర స్పూన్ వేసానండి. మీరు కొబ్బరి నూనె వేసుకోవచ్చు, బాదం ఆయిల్ వేసుకోవచ్చు, ఈ విటమిన్ ఆయిల్ వేసుకోవచ్చు అండి. మీకు ఏది అందుబాటులో ఉంటుందో అది వేసుకోవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తుంది మీ స్కిన్కి. మీరు అందంగా తయారవ్వాలి అనుకుంటే మాత్రం ఈ టమోటా ప్యాక్ని మీరు వేసుకోవాల్సిందేనండి. మీ చర్మానికి టమోటా అనేది అంత అందాన్ని అందిస్తుందన్నమాట. ఈ టమోటాలో బియ్యం పిండిని మనం జోడించాం కాబట్టి ట్యాన్ని తొలగిస్తుందండి, జిడ్డుని శుభ్రంగా శుభ్రం చేస్తుంది. మొటిమలతో పోరాడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి మొటిమలను కూడా రాకుండా చేస్తుంది. చూసారు కదా ఎంత చిటికలో తయారైపోయింది కదండి. టమోటా అనేది ఇలా ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. దాని రసాన్ని నేరుగా ముఖంపై అప్లై చేసుకోవచ్చు. టమోటా ముక్క పైన పంచదార వేసుకొని మనం స్క్రబ్లా చేసుకోవచ్చు. టమోటా పైన కాఫీ పొడిని వేసుకొని ముఖం మీద నల్లటి మచ్చలు ఉన్నా కూడా స్క్రబ్ చేసుకుంటే ఆ మచ్చలు లాంటివి పోతాయి. ఇలా ఎన్నో రకాలుగా ఈ టమోటా అనేది ఉపయోగపడుతుందండి మన చర్మానికి. టమోటా ఫేస్ క్రీమ్ చూశారు కదా, ఎంత మృదువుగా ఎంత అందంగా తయారైందో. నేను చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. మీకు శుభ్రమైన చర్మాన్ని మీరు పొందాలి అంటే ఈ టమాటా ఫేస్ క్రీమ్ని మీరు వాడుకోవాల్సిందేనండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చండి. చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరూ యూస్ చేసుకొని అందమైన చర్మాన్ని, అందమైన అందాన్ని మీ సొంతం చేసుకోండి. టమోటాలను చూస్తే ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే కదండి. ఎలాంటి జిడ్డు చర్మమైనా సరే ముఖంపై మొటిమలున్నా మొటిమలైతే మాత్రం మాయమైపోతాయండి. నల్లగా ఉన్న ఏవేవో క్రీములు, ఫేస్ ప్యాక్లు వాడుతూ ఉంటారు కదా, మీ ముఖం నల్లగా ఉందని చెప్పి, అలాంటివి కూడా ఏమీ వాడని అవసరం లేదండి. టమాటాతో మీకున్న అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. చర్మానికి టమాటాతో అంత మంచి ఫలితాలు కలుగుతాయి. పైపెచ్చి ఇందులో కొబ్బరి నూనెని యాడ్ చేసాం కదా, మన చర్మం ఆరిపోకుండా తేమని అందిస్తుందండి ఆ కొబ్బరి నూనె వేసినందువల్ల. కొబ్బరి నూనె కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ప్యూర్ కొబ్బరి నూనె, ప్లెయిన్ కొబ్బరి నూనె కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి హాయ్ అని పెడితే వాట్సాప్లో మా లిస్టు ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకోవచ్చండి. చూశారు కదండి, ఈ ప్యాక్ ఒక్క అరగంట సేపు ఉంచుకొని కడిగేసుకోవటమేనండి. వారానికి రెండు మూడు సార్లు పెట్టుకోవచ్చు. ఇంతేనండి, టమాటా ఫేస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూశారు కదా.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. టూ వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి, కొలాబరేషన్ అయితే కానే కాదు. ఆవు నెయ్యి నాటు ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన ఆవు నెయ్యి. కార్తీక మాసంలో శివారాధనకు ఈ నెయ్యి వాడితే చాలా మంచిది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. త్వరపడండి.
ఒక మనిషికి ఆవు నెయ్యి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరే షాక్ అవుతారండి. మన కళ్ళ కోసం, కళ్ళు బాగుండాలి అంటే ఆవు నెయ్యి, క్యాన్సర్ సంరక్షణ కోసం ఆవు నెయ్యి, చర్మం కోసం ఆవు నెయ్యి, జుట్టు కోసం ఆవు నెయ్యి, మధుమేహం కోసం ఆవు నెయ్యి. ఆవు నెయ్యి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. మెదడు కోసం ఆవు నెయ్యి, గాయం నయం చేయాలన్నా కూడా ఆవు నెయ్యి. ఇన్ని మంచి ఉపయోగాలున్న ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన నెయ్యిని నేను తీసుకొచ్చుకొని వాడుకుంటున్నానండి. అలానే కొలెస్ట్రాల్ కోసం ఆవు నెయ్యి, పిల్లల కోసం ఆవు నెయ్యి, గుండె కోసం ఆవు నెయ్యి. ఇన్ని ఉపయోగాలున్న ఆవు నెయ్యిని కొనుక్కొని నేను వాడుకుంటున్నానండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.